నమస్తే, welcome to studio four news. Kakinada జిల్లా జగ్గంపేట చంద్రబాబుపై పెట్టిన అక్రమ కేసుల నుండి సత్యశీలుడుగా బయటకు వచ్చి ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తే విశాఖపట్నం నుండి భద్రాచలం శ్రీరాముల వారి చెంతకు పాదయాత్రగా వస్తానని మొక్కుకున్న విశాఖపట్నం అరవై తొమ్మిదవ కార్పొరేటర్ కాకి గోవింద్ రెడ్డి మొక్కులు చెల్లించే కార్యక్రమంలో భాగంగా పాదయాత్ర చేసుకుంటూ ఆదివారం మధ్యాహ్నంకు జగ్గంపేట చేరుకున్నారు. జగ్గంపేటలో ఆయనకు తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యులు, జగ్గంపేట శాసనసభ్యులు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు జ్యోతుల నెహ్రూ ఘన స్వాగతం పలికి ఘనంగా సత్కరించారు. పాదయాత్ర విషయాలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో మారిశెట్టి భద్రం, జీను మణిబాబు, పాలచర్ల నాగేంద్ర చౌదరి, బద్ది సురేష్, వేములకుంట జోగారావు, మండపాక అప్పన్న దొర, ఏవివి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జనసేన కాదు.
రే బుజ్జి, భద్రాచలం ఎలాగ దూరం?
చిన్న చిన్నమేరా చిన్న ముందురా. రామయ్య ముందు రామయ్య రామయ్య చిన్నమయ్య.
నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిదో తారీఖున ఆనాటి రాక్షస పాలనకు లో భాగమైన జగన్మోహన్ రెడ్డి పాలనలో నారా చంద్రబాబు నాయుడు మీద ఆనాటి ప్రతిపక్ష నాయకుడు మాజీ ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు అక్రమ కేసులు బనాయించి అన్యాయంగా జైలుకు పంపించినప్పుడు తీవ్ర మనస్తాపానికి గురై సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖున నల్ల దుస్తులు ధరించి ఒక రోజంతా ఉపవాసం ఉండి తక్షణమే చంద్రబాబు నాయుడు గారు జైలు నుంచి విడుదల అవ్వాలి, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలి, ఈ రాష్ట్ర ప్రజల్ని కాపాడాలి, ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలని చెప్పి ఆ భద్రాద్రి శ్రీరామచంద్రుని వేడుకోవడం, నా కోరిక మన్నించి ప్రజల ఆశీస్సులతో నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తరుణంలో మరి మొన్న బుధవారం బుధవారం నాడు విశాఖపట్నం మా స్వగ్రామమైన తుంగలం విజయరాఘవ స్వామి ఆలయం నుంచి మరి పాదయాత్రగా బయలుదేరాం. ఇవాళకి ఐదో రోజు. ఈరోజు జగ్గంపేట చేరుకున్న వెంటనే గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర పార్టీ తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు, జగ్గంపేట నియోజకవర్గ శాసనసభ్యులు, సీనియర్ రాజకీయ నాయకులు, తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యులు గౌరవనీయులు పెద్దలు జ్యోతుల నెహ్రూ గారు మమ్మల్ని సాదరంగా ఆహ్వానించి గౌరవించారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే నరేంద్ర గారు వసతి ఏర్పాట్లు, భోజన ఏర్పాట్లు చేశారు. వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీని, రాష్ట్ర ప్రజల్ని వేధించి వేధించి మరి ఇబ్బందులు పెట్టిన తరుణంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ విజ్ఞతతో ఓటేసి రాష్ట్రంలో ఎన్నడూ రాని విధమైన మెజార్టీతో బాధ్యత కలిగిన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని చేయడం మన అందరి అదృష్టం. మన భవిష్యత్తు పిల్లల తర్వాత అదృష్టంగా భావించి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో జరుగుతున్న ఈ కూటమి పాలన శ్రీరామరాజ్యంలో ఎలా జరుగుతుందో అలా జరగాలని కోరుకుంటూ మరి ఇవాళ పాదయాత్ర చేస్తున్నాం. ఈ పాదయాత్ర జగ్గంపేట వాస్తవ్యులు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, మరి శాసనసభ్యులు కానీ అందరూ మాకు పలికిన ఘన స్వాగతానికి, చేసిన ఏర్పాట్లకి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.